7200 న్యూస్ని ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక 2024 అయిపోయింది, 2025 శకం మొదలైనట్టుగా తెలుస్తూ ఉంది. క్లియర్గా 2025లోనైనా ఇప్పటికైనా సరే ప్రతి ఒక్కరు కూడా మారతారని, ప్రజల శ్రేయస్సు కోసం నాయకులైతే పోరాడతారని కోరుకుంటా ఉన్నాం. ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అయితే స్పష్టంగా మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి బరాబర్ ఈ కొత్త సంవత్సరంలో దూకుడుగా పోరాడతా అని చెప్తా ఉన్నాడు. మరి చూద్దాం అసలు నూతన సంవత్సరం సందర్భంగా ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఎట్లాంటి సందేశం ఇచ్చిండు. ఏదైతే ఒక సంవత్సర కాలంగా కాంగ్రెస్ పాలన అయితే ముగిసింది, మరి ఇంతవరకు కూడా కొత్త స్కీములు ఏమొచ్చినాయి అనేది ప్రజలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఏదైతే జగదీష్ రెడ్డి నూతన సంవత్సరం సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యలను ఒకసారి చూద్దాం. గత ఏడాది పాలన చీకటిమయంగా ఉంది. రానున్న కొత్త సంవత్సరంలోనైనా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు సూర్యాపేటలో చేపట్టాలని కోరుతున్నా. ప్రభుత్వ ఆసుపత్రిని పూర్తిగా నిర్వీర్యం చేశారు. కొత్త ప్రభుత్వానికి ఒక ఏడాది సమయం ఇద్దామని అనుకున్నా. ప్రజా సమస్యలు ఎక్కడికక్కడే ఉన్నాయి. IT పార్కుపై పట్టింపు లేదు. స్పోర్ట్స్ స్కూల్, మహిళా పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు ప్రతిపాదనలు కూడా రద్దు చేశారు. కోట్ల కోట్ల రూపాయలతో 50 కోట్ల రూపాయలతో అభివృద్ధి ప్రతిపాదనలు గతంలో చేపడితే వాటిని రద్దు చేశారు. పుల్లారెడ్డి చెరువు నిర్మాణం సైతం నిలిచిపోయింది. నల్ల చెరువు అభివృద్ధి, కొడకుడ ప్రాంతంలో రహదారి అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు చేసినా ఒక్క రూపాయి కేటాయించలేదు. రానున్న 4 ఏళ్లలో నియోజకవర్గానికి కావాల్సిన నిధులు సమకూర్చేలా పోరాడతానని చెప్తా ఉన్నాడు. ఏదైతే జగదీష్ రెడ్డి గతంలో 50 కోట్ల రూపాయల పనులు ఏదైతే కేటాయించారో అవన్నీ కూడా కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత రద్దు చేసిరని కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఒక సంవత్సరం అయితే నేను సమయం ఇచ్చిన, ఇక సమయం లేదు మిత్రమా అని చెప్తా ఉన్నాడు. ఇక ఇది యుద్ధం. మరి జగదీష్ రెడ్డి అయితే యుద్ధాన్ని ప్రకటించినట్టే తెలుస్తూ ఉంది. సంవత్సరం దాటింది. మరి జగదీష్ రెడ్డి మరి యుద్ధం ఏ విధంగా ఉంటుందో చూడాలి. మరి నిజంగా సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఇప్పటికే ఆయన చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా వాస్తవమే. ఏదైతే కుడకుడ రోడ్డు అయితే ఇక అసలు మాయమైపోయింది. కలెక్టరేట్ నుంచి కుడకుడ పోయేటటువంటి రోడ్డు ఇంకా దానికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆ రోడ్డు కనపడదు. కనపడని రోడ్డు, వర్షం పడితే కనిపించని రోడ్డు ఏదైనా ఉందంటే కుడకుడ నుంచి కలెక్టర్ ఆఫీస్కి పోయేటటువంటి రోడ్డు ఇంతవరకు కూడా కంప్లీట్ కాలేదు. మరి ఏదైతే 50 కోట్ల నిధులను అయితే క్యాన్సిల్ చేసిరని చెప్తా ఉన్నారు. మరి ఎందుకు చేసిరు అనేది కూడా కాంగ్రెస్ నాయకులు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి చెప్పకపోతే బరాబర్ జగదీష్ రెడ్డి అయితే కొట్లాడుతూ అంటా ఉన్నాడు. మరి చూడాలి, మరి 2025లో సంవత్సర కాలం ఇచ్చినా అని జగదీష్ రెడ్డి చెప్తుండు. మరి కొత్త సంవత్సరంలో 2024లో ఎందుకో మరి మౌనంగా ఉన్నటువంటి జగదీష్ రెడ్డి మరి 2025లో మరి యుద్ధం ప్రకటిస్తాడా? ఎందుకంటే అసెంబ్లీలో ఆయన జోలికి వస్తే మాత్రం ఊకునే ప్రసక్తి ఆయన అయితే చేయడు గతంలో. ఎందుకంటే వ్యక్తిగతంగా మరి దూషిస్తే వ్యక్తిగతంగానే దూషించినటువంటి పరిస్థితులు అసెంబ్లీలో చూసినాం. ఇప్పటి నుంచి అసెంబ్లీలలో కూడా చర్చలు, వ్యక్తిగత దూషణలు, ఈ ఒకడు వాటర్ ప్లాంట్, ఇంకోడేమో మిల్లులు, ఇవన్నీ డైలాగులు కాకుండా ఇంకా వాళ్ళ గురించి అంటే కోమటిరెడ్డి బ్రదర్సు, jagadish reddy అంటే ఇక అసెంబ్లీలో వీళ్ళిద్దరు చిన్నప్పటి దోస్తులు లెక్క కొట్టుకునేటటువంటి పరిస్థితి ఉంది. కేవలం ప్రజా సమస్యల కోసమే మీరు అసెంబ్లీలో చర్చలు జరపండి. అసెంబ్లీలో ఏదైతే చర్చలు జరుగుతాయి 2025 సంవత్సరంలోనైనా సరే కనీసం అసెంబ్లీలో suryapet జిల్లా ప్రజలు కానీ ఇటు నల్గొండ జిల్లా ప్రజలు కానీ పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంది, యాదాద్రి జిల్లాలో పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంది అనేది క్లియర్గా అసెంబ్లీలో పెద్దల సభలో మీరైతే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చూద్దాం మరి jagadish reddy ఇప్పటికైనా సరే 2025లో దూకుడుగా మరి నేను jagadish reddy మౌనం కాదు దూకుడు అని చూపిస్తాడా లేదా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ఇటు brs నాయకులు కానీ, ఇటు బీజేపీ నాయకులు కానీ, ఇంకా అన్ని రాజకీయ పార్టీలు, ఎందుకంటే ప్రధానమైన రాజకీయ పార్టీలను ఏ పార్టీని అనాల్సినటువంటి అవసరం లేదు, అన్ని ప్రజల నుంచి పుట్టుకొచ్చినటువంటి పార్టీలే కాబట్టి ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తుందనే కోరుకుందాం.